Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రార్థన సమయంలో మనము ఏకీభవించి ప్రార్థించడానికి దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. అనుదినము దేవుడు మనల్ని ఎంతగా కాపాడుతున్నాడు. మనమంతా కూడా క్షేమంగా ఇంటికి చేరాము. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా సమయం గడుపుతూ ఉన్నాము. అనేక మంది కుటుంబాలలో ప్రార్థనలు మరి వాక్య ధ్యానము చేసుకొని ఉంటారు కదా. ఈ రాత్రికాలము మనం కూడా ఆన్లైన్లో కూడా ఈ విధంగా ప్రార్థన వాక్య ధ్యానం చేసుకోవడం ఎంతో మంచిది. మరి ఈ దినము దేవుడు మనము వాక్య ధ్యానం నిమిత్తమై దేవుడు ఇచ్చినటువంటి చక్కటి మాటలు ఏంటంటే, కీర్తనల గ్రంథము యాభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనము. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నీ క నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి కదా, అవి నీ కవిలలో కనబడును కదా. ఈ మాటలు ఎంత ధైర్యాన్ని మనకిస్తాయి కదా. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు అని భక్తుడు చెప్తూ ఉన్నాడు. దావీదు తను ఎంతగానో పోరాడుతూ, ఎంతగానో శ్రమపడుతూ అనేక విధాలుగా శత్రువుల నుంచి తప్పించుకోవడానికి పారిపోతూ ఉన్నాడు కదా. కొండలు, గుట్టలు, అరణ్యాలు, గుహలు రకరకాలుగా అతడు తిరుగుతూ సంచారం చేస్తూ ఉన్నాడు. అయితే ఆ సంచారములను దేవుడు లెక్కించి ఉన్నాడట. మరి నీవు ఈ దినము ఏ ఏ ఏ స్థలాలకు తిరిగావు, ఏ ఏ పనుల మీద తిరిగావు, ఏ ఏ సమస్యల కొరకు తిరిగావు, లేకపోతే నీ పని భారం వలన నువ్వు అనేక ప్రదేశాలకు తిరుగుతూ ఉండి ఉంటావు కదా. మనం ఒక్కొక్కసారి అయితే అంటాం ఇంటికి వచ్చి, అబ్బా ఈరోజు తిరిగి తిరిగి నాకు చాలా విసుగ్గా ఉంది, చాలా వేసారిపోయాను, విసిగి వేసారిపోయాను, తిరిగి తిరిగి నా శరీరము అలసిపోయింది, నా చెప్పులు అరిగిపోయేలాగున్నాయి. ఈ విధంగా మనం మాట్లాడతాం. అంటే ఎందుకు అంత తిరిగి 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 మనం ఏం చేశామంటే మన అనుదిన పోరాటం అది. మన అనుదిన పోరాటంలో కొన్నిసార్లు అనేక రకాల సమస్యల కొరకు తిరుగుతూ ఉంటాము. ఒక సర్టిఫికెట్ కావాలనో, ఒక బ్యాంకు పనికి వెళ్ళాలనో, లేకపోతే ఇంకేదైనా మరి లోన్ శాంక్షన్ కాలేదనో, లేకపోతే ఆఫీస్లో ఏదైనా పని అవ్వలేదనో, ఏదో ఏవైనా కారణాలు కావచ్చు. పెళ్ళిళ్ళు, సంబంధాలు చూసేవాళ్ళు ఎన్ని ఉద్యోగాల కొరకు ఎంతగా ఎదురు చూస్తూ వెతికి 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 అనేక ఇంటర్వ్యూలకు హాజరై తిరిగి తిరిగి వేసారిపోయి ఇంటికి నిరుత్సాహంగా ఎంతగానో నిస్సహాయ స్థితిలో అలసి సొలసి ఇంటికి చేరేవారు ఎంతోమంది కదా. అయితే మనకు ధైర్యం ఇచ్చేటువంటి వాక్యం ఇది. నా సంచారంలోనూ నీవు లెక్కించి ఉన్నావు, నీ సంచారంలోనూ కూడా దేవుడు లెక్కించి ఉన్నాడు. ఎంత ధైర్యం ఇది మనకు. అనుదినము మన ప్రయాణములలో, మన ప్రయాసలో దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆయన కూడా మనతో పాటు తిరుగుతూనే ఉంటాడు.
నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆయన నీతో పాటు రావాలి కదా. మరి ఆయన నీతో పాటు వస్తున్నాడు అంటే ఆయన కూడా తిరిగి తిరిగి అలాగే అలసిపోయి ఉంటాడు. దేవుడు ఈ ప్రప ఈ లోకంలో మరి తన పరిచర్యలో ఉన్నప్పుడు ఎన్ని చోట్ల కలా నడిచి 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 తిరిగి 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 ఎన్ని పల్లెలకు ఎన్ని ఎన్ని ప్రాంతాలకు తిరిగి ఎన్ని రకాలుగా సువార్త ప్రకటించాడు కదా. మరి ఆయన మనతో ఇప్పుడు కూడా తోడుగా ఉన్నాడు. నీ పనులకు దేనికైతే నువ్వు వెళ్తున్నావో ఆ పని అంతట్లో కూడా దేవుడు నీకు తోడై ఉండడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి అంతేకాదు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును. కవిలి అంటే ఒక పుస్తకం అంట. పరలోక రాజ్యంలో అది ఒక పుస్తకంలాగా ఉంటుందన్నమాట. ఈ విధంగా దావీదు నమ్ముతున్నాడు. అతడు అనుకుంటున్నాడు, దేవుడు తన కన్నీళ్లను అంటే తను పడిన కష్టాలను అన్నిటిని కూడా రాసి ఉంచుకుంటున్నాడు, ఒక పుస్తకంలో రాసి ఉంచుకుంటున్నాడు. అదేవిధంగా నా సంచారాలు అంటే మనం ఎక్కడెక్కడ తిరిగాము, ఎక్కడెక్కడ మరి ఇబ్బందులు పడ్డాము, ఎన్ని కష్టాలు పడ్డాము, అవన్నీ కూడా ఆయన లెక్కించి లిఖించి పెట్టి ఉన్నాడు. కాబట్టి ఆయన మన పట్ల ఎంత శ్రద్ధ తీసుకుంటున్నాడు, ఈ విషయాన్ని మనం ఒకసారి ఆలోచించినట్లయితే నిజంగా మనకు కూడా చాలా చాలా సంతోషం కలుగుతుంది. అంతేకాదు ధైర్యం కలుగుతుంది, మనకెంతో నమ్మకం కలుగుతుంది. మనం దేవుని మీద ఆధారపడవచ్చు అని అనుకుంటాం కదా. మరి దేవుడు ఇంతగా మన పట్ల శ్రద్ధ తీసుకుంటూ ఉన్నప్పుడు మనం ఎందుకు ఆయన గురి మనం మన పరిస్థితులను గురించి భయపడాలి? మన కష్టతరమైనటువంటి ఈ ప్రయాణాలలో మనం ఎందుకు బాధపడాలి? మన వ్యక్తిగతంగా మనం అనుభవిస్తున్నటువంటి ఈ సమస్యలు ఇవన్నీ కూడా ఆయనకు కూడా కష్టమే కదా. ఆయన కూడా చాలా కష్టపడుతూ ఉంటాడు. మనల్ని చూస్తూ అలా దుఃఖపడుతున్నటువంటి మనల్ని చూస్తూ ఆయన ఉండలేడు. కానీ ఆయన తను తన పని తను చేస్తూ ఉంటాడు. మనకు ఏ విధంగా సహాయం చేయాలి, ఏ విధంగా మన పనులన్నీ కూడా సరిచేయాలి, ఇవన్నీ కూడా ఆయన ఆలోచిస్తూ మన గురించే ఆయన ఆలోచిస్తూ ఉంటాడు. మన గురించే శ్రద్ధ తీసుకుంటూ ఉంటాడు. దావీదు తన గురించి దేవుడు శ్రద్ధ తీసుకుంటున్నాడు అని చెప్తున్నాడు. అదేవిధంగా మనల్ని గురించి కూడా, అంటే నన్ను గురించి నిన్ను గురించి కూడా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరి గురించి కూడా ఆయన శ్రద్ధ తీసుకున్న దేవుడు. ఆయన మన ప్రతి కన్నీటి బొట్టును కూడా లెక్కించి ఉన్నాడు. మన ప్రతి సం కష్టమును ఇబ్బందిని కూడా ఆయన చూశాడు, ఆయన రాసి ఉంచుకున్నాడు. కాబట్టి మనము ధైర్యంగా ఉండొచ్చు. ఆ విధంగా మనం ధైర్యంతో ఆయన నన్ను చూస్తున్నాడు, నిన్ను చూస్తున్నాడు, మన మన గురించి ఆయన ఆలోచిస్తున్నాడు అన్న ధైర్యంతో నమ్మకంతో మనం జీవించడానికి ఈ యొక్క వాక్యములు ఎంతగానో సహాయపడతాయి. మనం అలాంటి ఆలోచనతో, అలాంటి ధ్యానపూర్వకమైనటువంటి మనసు కలిగి ఈ రాత్రి మనం నిద్రించకముందు మనం పరు పడకలపై పరుండినప్పుడు కూడా వాక్యంను ధ్యానించుకుందాం.
మరి ఈ రాత్రి కాలంలో మనం ప్రార్థించడానికి ప్రార్థనలోనికి వెళ్తున్నాము. మరి ప్రార్థనలో మరి ఎవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి కూడా దేవునికి చెప్పండి. తప్పకుండా దేవుడు మన సమస్యలను తీర్చే దేవుడు అంటున్నాడు. దేవుడు మరి మనతో ఉండును గాక. ఈ ప్రార్థనలోకి వెళ్దామా? పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా దేవ తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. ఈ దినమంతా మాకు తోడైండి మమ్మల్ని నడిపించినందుకు నీకు స్తోత్రములు. మా తండ్రి, మా ప్రయాణాలలో క్షేమమును భద్రతనిచ్చారు. ప్రభా, మేము ఎన్ని స్థలాలకు తిరిగామో, ఏ ఏ సమస్యలతో తిరిగామో, ఏ పరిస్థితులలో తిరిగామో తండ్రి, ఎంత ఆందోళనతో తిరిగామో సమస్తం నీవు ఎరిగినటువంటి దేవుడు. అయితే మీరు మాకు తోడుగా ఉండి ప్రతి విషయంలో కూడా మీరు మమ్మల్ని నడిపించి కాపాడినందుకు ప్రభా, మా పనులు జయప్రదం చేసినందుకు నీకు వందనములు. ఇంకా ఏవైతే సఫలీకృతం కాలేదో అవన్నీ కూడా రేపటి దినాన అవుతాయి. మేము నమ్ముతున్నాం ప్రభా, తప్పకుండా మీరు చేస్తారు. మాకు సహాయం చేసే దేవుడు మీరే. మనుషులను మా మనుషులను మా కొరకు ఏర్పాటు చేసే దేవుడు మీరేనైనా. అధికారుల మనసులు మార్చగలిగిన దేవుడు, చట్టాలను మార్చగలిగిన దేవుడు మా తండ్రి, సమస్తము మీరు మా కొరకు చేస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఇది మా ఉద్యోగ జీవితంలో కూడా మాకు ఎంతగానో తోడుగా ఉండి ప్రతి విషయంలో కూడా మమ్మల్ని నడిపించి మాకు కావాల్సిన స్కిల్స్ ఇచ్చి మాకు కావాల్సిన జ్ఞానం ఇచ్చి చక్కగా నడిపించినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో క్షేమంగా ఇంటికి చేరినందుకు కుటుంబ సభ్యులతో సంతోషించ సంతోషంగా గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి ఎవరెవరు ఎలాంటి కష్టములలో ఉన్నారో మాకు తెలియదు ప్రభా. ఎంతమంది అయితే ఆకస్మిక ప్రమాదములకు గురై ఇబ్బంది పడుతున్నారో, ఎంతమంది అయితే ఆకస్మిక అనారోగ్యానికి గురై ఇబ్బంది పడుతున్నారో వారందరిని బట్టి కూడా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము నాయన. ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి, తగిన ట్రీట్మెంట్ వారికి దొరుకున్నట్లుగా సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీ యొక్క దయా కృప పైన మేము ఆధారపడి ఉన్నాము తండ్రి. నీ కృప కొరకు మేము ఎదురు చూస్తున్నాము, కనిపెట్టి ఉన్నాము. సహాయం చేయండి. ఎంతోమంది ప్రభా ఉద్యోగంలో కొరకు తిరిగి తిరిగి వేసారిపోయినారు తండ్రి. అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు దర్శించండి, వారికి కావాల్సిన సహాయం చేయండి ప్రభా. తప్పకుండా వారికి మంచి ఉద్యోగం అనుగ్రహించండి ప్రభా. మరి తండ్రి, మీరు తప్పకుండా చేస్తారని వారు కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాము. అదేవిధంగా ఎంతోమంది వివాహ సంబంధముల కొరకు కూడా ఎదురు చూస్తున్నారు ఆయన ప్రభా. వారికి కూడా తగిన సహాయము, సాటి అయిన సహాయమును మీరు ఏర్పాటు చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించి వారిని దర్శించండి. వారికి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి తండ్రి. ఏ ఒక్కరు కూడా మనస్పర్ధలతో మరి ఇబ్బందులతో శాంతి లేకుండా ఉండకుండా ప్రతి కుటుంబంలో కూడా శాంతికరమైనటువంటి జీవితం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవ, మీరు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయ దేవుడవు తండ్రి. మరి కనికరంతో ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది నాయన ఈ సమయంలో ప్రసవ సమయంలో ఉన్నారో తండ్రి, వారిని మీరు దీవించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి. చిన్న బిడ్డలందరినీ కూడా దీవించండి. ఎవరెవరైతే ఎలాంటి ఇబ్బందులతో ఉన్నారో, అనారోగ్యకర పరిస్థితులలో ఉన్నారో అలాంటి వాళ్ళని లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా, మరి ప్రతి చిన్న పిల్లల ప్రతి ఇంట్లో కూడా నైనా తల్లిదండ్రులకు, ఆ ఇంట్లో ఉన్నటువంటి పెద్దలకు, గ్రాండ్ పేరెంట్స్కు, మరి ఇంట్లో ఉన్నటువంటి ఇతరులకు కూడా తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. జ్ఞానం కలిగి వారిని సరైన మార్గంలో పెంచడానికి వారికి తగిన సహాయం అనుగ్రహించండి. దేవా ప్రభా, హాస్పిటల్స్లో ఎంతమంది ఉన్నారో, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా లేవనెత్తండి. వారికి తగిన సహాయము, త్వరగా స్వస్థత అనుగ్రహించి క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి. ఎంతోమంది ప్రభా భయంకరమైన ఆర్థిక ఇబ్బందులతో గురి ఉన్నారు ప్రభా, అలాంటి వారిని కూడా మీరు కనికరించి ఆ ఆ ఇబ్బందుల నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, కనికరంతో వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి ఆ పేషెంట్స్ అందరూ కూడా త్వరగా కోలుకొని ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయండి. లేవలేని స్థితిలోనూ పడకలలో ఉన్నటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా లేవనెత్తండి. వారికి తగిన సహాయము మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, యుద్ధ వాతావరణంలో ఉన్నటువంటి మా దేశాన్ని మీరు కనికరించండి ప్రభా, పరిస్థితులను బాగు చేయండి. ముఖ్యంగా ప్రభా, మరి సరిహద్దులలో ఉన్న ఉద్రిక్త పరిస్థితుల నుంచి ప్రతి ఒక్కరిని కూడా నాయన మరి మీరు సంరక్షించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరము ఎంతగానో ప్రార్థిస్తున్నాం నాయన, శాంతి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, మరి ఎంతోమంది గాయపడతారు, ఎంతోమంది మరి ప్రాణాలు కోల్పోతారు, ఎంతోమంది కుటుంబాలలో ఆత్మీయులను కోల్పోతారు. ఈ పరిస్థితులలో నాయన మీరు దయ ఉంచమని ప్రార్థిస్తున్నాము, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి పరిస్థితిని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవ సైనికులు ఎంతగానో అప్రమత్తతతో ఉన్నారు, వారిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ వారి కొరకు ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి ప్రతి కుటుంబంలో కూడా ఆ విధంగా ప్రార్థించే కృపను దయచేయండి తండ్రి. ప్రార్థనా జీవితం మేమందరం కలిగి ఉండి విజ్ఞాపన ప్రార్థన చేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. అవును తండ్రి, నీవే కదా మాకు మరి దయగలిగిన దేవుడు, మాకు సహాయం చేసే దేవుడు ప్రభా అన్నాను. కనుక నీ సన్నిధిలో బ్రతిమాలి అడుగుతుంటున్నాము మా ప్రభా నాయన. మరి ఎంతమంది అయితే రాత్రిలో డ్యూటీలు చేస్తున్నారో డాక్టర్లు, నర్సులు, మరి ఇతర సిబ్బంది అందరినీ కూడా నాయన మీరు కనికరంతో సహాయం చేసి వారికి కావాల్సిన కాపుదలను అనుగ్రహించండి. అప్రమత్తతతో వారు పని చేయడానికి సహాయం చేయండి. మా ప్రభా, ఓపికను సహనమును ప్రతి ఒక్కరికి దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చున్నట్లు చేర్చబడినట్లుగా కృప చూపించండి నాయన. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ప్రయాణ డ్రైవ్ చేస్తున్నటువంటి వారిపైన నీ రక్త ప్రోక్షణ ఉంచండి. అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, రేపటి దినాన మేమేం చేయవలనో అవన్నీ నిర్ణయించుకొని మేము సిద్ధపడి ఉంటుండగా మా ప్రయత్నములన్నీ సఫలం చేయమని వేడుకొంచున్నాం. ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండి మా ప్రయత్నాలన్నీ సఫలం చేసి మా పనులలో మాకు జయంనిచ్చి నడిపించారు. దేవా, విద్యార్థులు ఎంతగానో చక్కగా చదువుకుంటున్నారు, పరీక్షలు రాశారు, వారు ఎదురు చూస్తున్నారు నాయన. మరి ప్రభా, వారికి వారి కొత్త మరి చక్కని విజయం వారు పొందుకున్నట్లుగా సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాము. ప్రభా, వారు ఏది ఏది సాధించాలని కోరుకుంటున్నారో అవన్నీ తప్పకుండా వారు పొందుకున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఈ రాత్రి కాలము మేము నిద్ర నిద్రించబోతున్నాము. మేమైతే నిద్రపోతాము, కానీ సైనికులందరూ కూడా ఎంతో అప్రమత్తతగా మేలుకొని ఉంటారు నాయన. మా ప్రభా తండ్రి, మా కొరకు మేలుకొని పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి కూడా నీకు వందనములు. ఎంతోమంది సేవకులు రాత్రులు మేలుకొని తండ్రి అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తున్నారు. ఎంతోమంది భక్తులు కూడా నాయన, విశ్వాసులు కూడా తండ్రి అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళందరినీ బట్టి మీ సన్నిధిలో ఎంతగానో కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, కనికరంతో ప్రతి ఒక్కరిని ప్రభా నీ దయతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి మేము నిద్రించబోయే ముందు మీరు ఇచ్చిన వాగ్దానమును మరొకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాము. మా సంచారంలో అన్నీ లెక్కించారు నాయన. మా కన్నీళ్ళు నీ బుడ్డిలో ఉన్నాయి తండ్రి. మీరు అన్నీ కూడా మరి లెక్క లెక్క రాసి ఉంచారు దేవా. మీరంతగా మా ఒక్కొక్కలను బట్టి శ్రద్ధ తీసుకుంటూ ఉండగా మేము ఎంతగానో ధైర్యంతో ఈ రాత్రి నిద్రపోతున్నాము తండ్రి. మా ప్రభా, మా నిద్ర అంతటిని మీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. తండ్రి, మమ్మల్ని క్షేమంగా కాపాడండి. రాత్రి అంతా ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మా ఇంటి చుట్టూ, మా పడగల చుట్టూ నీ పరిశుద్ధ దూతలు ఉంచినందుకు నీకు వందనములు. రాత్రి వేళ కలుగు భయాలు కానీ, చీకట్లో కలిగే తెగుళ్ళు కానీ మాకేమీ సంభవించవని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. కొనుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు నీవు ఉన్నావు గనుక మేము ఎంతగానో సంతోషంతో నీకు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. మా తండ్రి, మంచి నిద్రను అనుగ్రహించండి. పడకలపై మేము నీ వాక్యము ధ్యానించుకోవడానికి సహాయం చేయండి తండ్రి. రాత్రి అంతా కూడా మరి ఏ దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా మంచి నిద్రతో మరి మరి సుఖమైన నిద్ర అనుగ్రహించి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి మా పనులకు వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును, మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తూ చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.